అట్లాగే హనుమాన్ చాలీసా చదివినా, తర్వాత శివారాధన చేసినా కూడా శని ప్రభావం తగ్గుద్ది అంటారు. నిజంగా తగ్గుతుందా అట్లా?
శివారాధన, హనుమాన్ చాలీసా ఒకటే కాదు, ఏ దేవుడి యొక్క ఆరాధన చేసినా శని ప్రభావం అనేది తగ్గుతుంది.
ఓహ్! Very good.
ఎందుకంటే అవన్నీ కూడా పుణ్యకార్యాలే కదా!
అవును.
ఎప్పుడైతే పుణ్యకార్యం చేస్తామో కర్మల కర్మ పుణ్యకర్మలు చేసినట్టు అది లెక్క వస్తుంది.
ఓకే.
కానీ నేను జన అంటే మన వాళ్ళ వ్యూయర్స్‌కి నేను చెప్పేది ఏంటంటే, శని యొక్క ప్రభావం తగ్గాలి అనుకున్నట్టయితే శనైశ్చరకృత నరసింహస్తుతి అని చెప్పేసి ఒకటి ఉంది.
ఓకే.
ఈ నవగ్రహాలందరికీ అధిపతి నరసింహస్వామి.
హ్మ్.
ఈ విషయాన్ని నేను చెప్పట్లేదు, మన జియోగ్రఫీయే చెప్తుంది.
ఓకే.
అహోబిలంలో నవనారసింహ ఉద్భవమూర్తులవి. స్వయంభూ నారసింహాలు తొమ్మిది నారసింహ విగ్రహాలు ఉన్నాయి. అవన్నీ కూడా ఒక్కొక్క విగ్రహం ఒక్కొక్క రాశి ఒక్కొక్క గ్రహాన్ని సూచిస్తుంది.
ఓకే.
నవనారసింహ అహోబిలంలో నవనారసింహ ఏదైతే ఉందో ఒక్కొక్క నరసింహస్వామి ఒక్కొక్క గ్రహాన్ని సూచిస్తాడనమాట. అందువల్ల వీళ్ళందరు వీళ్ళందరూలో శని నరసింహస్వామిని ముఖ్యంగా ఆరాధించే వాళ్ళని చెప్పడానికి ఆయనే శనిదేవుడు ఇంకెవ్వరి మీద స్తోత్రం చేయలేదు.
ఓకే.
నరసింహస్వామిని మాత్రమే ఆయన ఒక పెద్ద స్తోత్రం చేశాడు.
ఓకే.
నరసింహస్తుతి, శనైశ్చరకృత నరసింహస్తుతి అని చెప్పేసి మీరు యూట్యూబ్లో కొట్టినా సరే వస్తుంది.
అచ్చా! ఓకే.
దాన్ని వినడం చదవడం వల్ల శని శాంతంగా ఉంటాడు, అంటే శని యొక్క ప్రభావం తగ్గుతుంది అని చెప్పేసి మనం చెప్పడం జరుగుతుంది పురాణాల్లో.
రైట్. శనికి ఇష్టమైన ప్రీతికరమైన మంత్రాలు, స్తోత్రాలు ఏమైనా ఉన్నాయా?
అదే అదే ఇది ఇప్పుడు చెప్పింది కూడా శనైశ్చరకృత నరసింహస్తుతి అనేది శనికి చాలా ఇష్టమైన స్తోత్రము.
అచ్చా! హ్మ్. ఓకే. ఓకే.
దాంతోపాటు శనికి ప్రతిదేవత అయిన యముడు, యముడిని ఆరాధించినా సరే శనికి అది ఇష్టమవుతుంది.
ఆ! ఓకే.
అంటే యముడికి సంబంధించిన స్తోత్రాలు, అలాగే శివుడికి, యముడికి అధిపతి శివుడు కాబట్టి శివుడికి సంబంధించిన స్తోత్రాలు చేసినా సరే శని తొందరగా ప్రసన్నం అవుతాడు అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది.
ఓకే. అట్లాగే శని దోష నివారణ పూజలని చేస్తుంటారు. సో, అవి అందరూ చేయించుకోవాలా? లేదంటే శని ప్రభావం ఉన్న వాళ్ళే చేయించుకోవాలా?
శని ప్రభావం అనడం కన్నా ఇందాక చెప్పినట్టు వాళ్ళ గ్రహ కుండలిలో శని ఎలాంటి స్థానంలో ఉన్నాడో అవసరం ఉంటేనే దాన్ని పూజలు చేయించుకోవడం మంచిది.
సో, ఉన్నారో దాన్ని బట్టి. ఓకే.
లేదు పూజలు చేయించుకుంటానంటే పూజలు చేసుకునేది ఏది వేస్ట్ అవ్వదు.
అచ్చా!
అదే అందరూ చేయించుకోవచ్చు, కానీ వాళ్ళకి అది ఉపయోగపడుతుందో లేదో మనకి తెలియదు.
అందరూ చేయించుకోవచ్చు. ఓకే.
అంటే అది ఈ జన్మలో ఉపయోగపడవచ్చు, నెక్స్ట్ జన్మలో ఉపయోగపడవచ్చు.
తెలీదు. కరెక్ట్.
అందువల్ల ఎవరికైతే నిజంగా ఉపయోగం ఉంది, అవసరం ఉందో వాళ్ళు మాత్రం చేయించుకునే విధంగా వాళ్ళు జాతకాలు చూపించుకొని చేయించుకుంటే కనుక మంచి జరుగుతుంది.
అట్లాగే శని గ్రహం కోసం ఏమన్నా రత్నాలు గాని, లోహాలు గాని ధరించాలా? మెటల్స్.
శనికి నీలం, నీలవర్ణం కాబట్టి నీలం శనికి ఉన్న రత్నం ఏదంటే సఫైర్ అని చెప్పేసి పిలుస్తారు, బ్లూ సఫైర్ అని చెప్పేసి.
అచ్చా! హ్మ్. ఓకే.
ఆ నీలవర్ణము శనికి చాలా ప్రియమైనది. ఆ నీలవర్ణ రత్న నీలరత్నాన్ని నీలాన్ని వేసుకున్నట్టయితే శని ప్రభావం చాలా వరకు తగ్గుతుంది. ఎందుకనంటే తగ్గడం శని ప్రభావం ఎలా ఉంటాయి అంటే ఆహ్, బద్ధకం. ముఖ్యంగా శని ఉన్న ప్రభావం ఉంటే ఎక్కువ బద్ధకం ఉంటుంది. ఏ పని చేయడానికి మనసు రాదు. అన్నీ పోస్ట్‌పోన్ చేస్తూ ఉంటారు.
ఓకే.
అందులో కెరియర్‌లో కూడా స్లో గ్రోత్ ఉంటుంది. అన్నీ స్లో. పెళ్లి కూడా స్లోగా అవుతూ ఉంటుంది.
ఓకే.
అదే పెళ్లి ప్రయత్నాలు కూడా లేట్ అవుతూ ఉంటాయి.
హుహు. ఓకే.
శని సప్తమంలో ఉంటాయి.
అచ్చా!
సప్తమ స్థానంలో శని ఉంటే పెళ్లి స్లోగా అవ్వడం జరుగుతూ ఉంటుంది.
ఓకే.
ఓకేనా? ఇలాగ అన్ని విషయాలు కూడా నిదానంగా అవుతూ ఉంటే వాటి బారి నుంచి తప్పించుకోవడానికి మనం నీలం ధరిస్తే ధరించినట్టయితే పనులు కొంచెం ఫాస్ట్‌గా జరగడం అవుతుంది.
ఏలినాటి శని ప్రభావం ఉన్నప్పుడు పెళ్లి చేసుకోవచ్చా?
ఏలినాటి శని ప్రభావం ఉన్నప్పుడు శని పెళ్లి చేసుకోవచ్చు. అది పెద్ద విషయమే కాదు.
ఓకే.
ఇంకోటి ఇది గోచారాలు. ఏడున్నర సాఢే సాత్ ఏదంటారో అది చంద్రుని ఆధారితంగా గోచార రీత్యా ఉంటుంది కానీ, అది జాతకంలో టెన్ టు ట్వంటీ పర్సెంట్ మాత్రం వర్కౌట్ అవుతుంది కానీ, సంపూర్ణంగా దాని యొక్క ప్రభావం అనేది మనకి ఎక్కువ కనిపించదు.
అచ్చచ్చా! ఆ! వ్యాపారాలు చేసుకోవచ్చా?
ఆ! వ్యాపారాలు కూడా చేసుకోవచ్చు.
ఆ!
ప్రారంభం చేసేటప్పుడు ఆలోచించాలి.
అచ్చచ్చా!
అంటే స్లోగా డెవలప్ అవుతుంది కాబట్టి ప్రారంభించేటప్పుడు కొంచెం ఆలోచించుకుని చేసుకోవడం మంచిది.
ఓకే. ఆ! సో, అంటే సాడే సాత్‌లో ప్రారంభం చేయకపోవడమే బెటరు.
ఆ! బెటర్. సాడే సాత్‌లో అంటే మరి కొన్నిసార్లు చెప్పడం కుదరదు. ఏడున్నర సంవత్సరాలు ఆగితే వాడి ఆ!
ఇంకా చేయాల్సిన ఆ చేసే శక్తి కూడా ఉండకపోవచ్చు.
శక్తి కూడా ఉండకపోవచ్చు.
అవును.
అలాంటప్పుడు చిన్న చిన్న ప్రాయశ్చిత్తాలు చేసుకునే దానికి ఆహ్, దాన్ని ఎందుకంటే మన దా మన జ్యోతిష్ శాస్త్రం గొప్ప విషయం ఏంటంటే ప్రతి దానికి ఒక ప్రాయశ్చిత్తం ఉంది.
అచ్చా! చేసుకోవచ్చా? ప్రాయశ్చిత్తం, పరిహారం. అవును.
పరిహారం ఉంది. లూప్ హోల్స్ ఉన్నాయి.
అవును.
వాటిని సరైన జ్యోతిష్యుడి దగ్గర వాటి గురించి తెలుసుకొని అది చేసుకోవడం వల్ల ఫలితాలను మంచి ఫలితాలని పొందుతారు.
రైట్. శని దోషం ఉంది అని చెప్పగానే ప్రజలు భయపడకుండా ఉండేలాగా మీరేం జెప్తారు?
మంచి పనులు చేయమని చెప్తాను.
హ్మ్.
కర్మాధిపతి దానాలు, దా ద దవనాలు ఇవన్నీ చేయడం వల్ల శని వాళ్ళని ఎక్కువ బాధించడు.
అచ్చా! బాధించడు. ఓహ్!
అంటే వీడు మంచివాడే అని చెప్పేసి అని కన్ఫర్మ్ అయితే దాన ధర్మ శని యొక్క కర్మఫలము.
సో, దానమే అన్నింటికి పరిష్కారం.
కర్మల్లో మన కర్మఫలాన్ని పోగొట్టుకోవాలంటే దానం చేయాలి.
ఓకే.
మనం సంపాదించినంత ఎంత దానం చేస్తామో అంత కర్మాన్ని కర్మఫలాన్ని మనం వదులుకుంటాం.
ఓకే.
మనం లేదు దానం చేయి నేనే పెట్టుకుంటా అంటే కర్మఫలాన్ని కూడా నువ్వే పెట్టుకుంటావు.
ఓకే.
అప్పుడు శనికి దృష్టి మన మీద పడుతుంది.
శని ప్రభావం ఉన్నప్పటికీ మోడీలాగా జీవితంలో చాలా విజయాలు సాధించిన ఉన్నారా ఇంకెవరన్నా? మోడీలాగా?
అమిత్ అమితాబ్ బచ్చన్ ఉన్నారు.
అవునా?
ఆ!
ఆ!
అమితాబ్ బచ్చన్ ఒక టైంలో ఎవ్వరు ఆఫర్ అంటే ఆయన కెరియర్ స్టార్ట్ చేసే టైంలోనే ఎవ్వరు ఆఫర్ ఇవ్వకుండా ఏమి చేయకుండా అంత హైట్‌గా ఉన్నావు అని చెప్పేసి రిజెక్ట్ చేసిన వాళ్ళు ఎక్కువ ఉన్నారు.
కరెక్ట్. కరెక్ట్. అవును. అయ్యో!
కానీ ఎప్పుడైతే ఆ!
రైల్లో పోయే టైంలో అవును.
ఆ సమయంలో శని దశ ఉండింది వాడికి.
ఓకే.
శని దశ అలా వచ్చింది. అలా హిట్ అయిపోయాడు.
అబ్బా! ఆ!
అమితాబ్ బచ్చన్ గారు కూడా శని ప్రభావం వల్ల ఆహ్, పైకొచ్చిన వాళ్ళలో ఒక ఉదాహరణగా చెప్పొచ్చు.
ఓకే. ఓకే. మరి శని వల్ల కష్టాలొచ్చాయని భావించే వాళ్ళు, దాన్ని కూడా ఒక అవకాశంగా మార్చుకునే అవకాశం ఉందా?
ఖచ్చితంగానే అదే చెప్తున్నాను. ఎందుకనంటే శని ఎప్పుడైతే మన దాంట్లోకి వచ్చాడో మనం దేవుడికి దగ్గర అవుతున్నామని అర్థం.
అచ్చచ్చచ్చ! ఓకే.
మనం ఎప్పుడు దేవుడికి దగ్గర అవుతున్నామో అప్పుడు మన సక్సెస్‌కి దగ్గర అవుతున్నామని అర్థం.
ఓకే. <coughs>
అందువల్ల శనికి జ్ఞానప్రియుడు శని. మీరు ఎంత జ్ఞానాన్ని పొందితే దేవుడి గురించి ఆయన అంత సంతృప్తి పొందుతాడనమాట.
హ్మ్. ఓకే.
అందువల్ల దేవుడి గురించి మనం సజ్ఞానాన్ని, దేవుడి యొక్క దగ్గర మనం మన కాలాన్ని గడిపినట్టయితే శని యొక్క ప్రభావం ఖచ్చితంగా తగ్గుతుంది వాళ్ళకి.
ఓకే. ఫైనల్‌గా శని ప్రభావం గురించి భయపడే వాళ్ళకి ఒక సత్యం చెప్పండి. అంటే దాని గురించి ఏం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు అని చెప్పే ఒక సత్యం.
ఏమంటే టెన్షన్ పడాల్సిన అవసరం అని చెప్పకూడదు.
ఆ! అచ్చా!
ఎందుకనంటే జనాలకు భయం లేదనుకోండి, దేవుడి దగ్గరికి వెళ్ళరు మళ్ళీ వాళ్ళు.
ఆ! <laughs> అచ్చా! ఓకే. రైట్.
అర్థమైందా? శని మంచి చేస్తే మంచిగా చూస్తాడు,
ఇస్తాడు. చెప్పని పాడికే ఇచ్చేస్తాడు. ఆ!
ఏం కావాలన్నది ఇచ్చేస్తాడు. అలాగే చెడు చేస్తే తొక్కి పడేస్తాడు. శని సాడే సాతులో కూడా నేను మూడు టర్మ్స్ అని చెప్పాను కదా, first term, second term, last term.
అవును. అవును.
వీటిలో కూడా ఫస్ట్ టర్మ్లో ఒక్కొక్కసారి జనాల్ని బాగా పిండేస్తాడు, అంటే బాగా ఏడిపించేస్తాడు.
ఓకే. ఓకే.
ఇంకా ఏంటి, ఇంకా ఇంకా చచ్చిపోవాలనే స్టేజ్కి వాళ్ళని తీసుకెళ్ళిపోతాడు.
తీసుకెళ్తాడు. అబ్బా!
అంత తీసుకెళ్ళి సాడే సాత్ లాస్ట్ టైము అంటే ఇంకా లాస్ట్ పీరియడ్లో వాడిని తీసుకెళ్ళి పైన కూర్చోబెట్టి వెళ్ళిపోతాడు.
ఓహో!
అదే కొంతమందిని ఫస్ట్లో బాగా ఇస్తాడు.
అవును. లాస్ట్‌కి ఏసేస్తాడు.
సా సాడే సాతే నాకు ఎఫెక్ట్ తెలియట్లేదు అనుకుంటారు కొంతమంది.
అవునవునవును.
అంటే వాళ్ళకి బాగా ఇస్తాడు అప్పుడు సాడే సాత్లో బాగా ఇస్తాడు, వెళ్ళేటప్పుడు మొత్తం తొక్కేసి వెళ్ళిపోతాడు.
<laughs> అచ్చా! అబ్బా!
ఇవన్నీ కర్మఫలాలు.
ఇంకా లేవకుండా చేసిపోతాడింకా.
శని రెండు చేస్తాడు, అదే చెప్తున్నా.
అబ్బా!
అందువల్ల శనికి భయపడాలంటే ఖచ్చితంగా భయపడాలి.
భయపడాలి.
కానీ దానివల్ల ఎక్కువ భయపడిపోయి మన అంటే ఇంకా బతకడం వేస్ట్, నేను శని దశ వచ్చేసింది ఇంకా ఆత్మహత్య చేసుకుంటా అనే స్టేజ్కి అయితే వెళ్ళక్కర్లేదు.
అవును.
ఇంకోటి శని యొక్క శని ఇంకో పెద్ద విషయం ఏంటంటే ఎవరికి తెలియదు, శని ఆయుష్యకారకుడు.
వెళ్ళక్కర్లేదు. ఆ!
శని దశలో వాడికి చావు రాదు సామాన్యంగా.
ఓకే. ఓహ్!
శని తీసుకెళ్ళి ఫ్యాన్కి ఉరేసుకునేదాకా తీసుకెళ్తాడు, చంపడు.
ఆ! అచ్చా!
అర్థమైందా? చచ్చిపోవాలని అనే స్టేజ్కి శని తీసుకెళ్తాడు, కానీ చంపడు.
ఆ!
చంపేది బుధుడు.